సింహరాశి యొక్క ఫలితాలను పరిశీలించినట్టయితే మఖా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలలో జన్మించిన వాళ్ళు, పుబ్బా నక్షత్రంలో 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, ఉత్తరా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు సింహరాశి జాతకులవుతారు. సింహరాశిలో జన్మించినటువంటి వారు ఈ హేమలంబనామ సంవత్సరంలో ఆదాయం 14గా, వ్యయం 2గా ఫలితాలను పొందగలుగుతారు. అంటే సింహరాశి జాతకులకు ఈ సంవత్సరం ఆదాయం చాలా అధికంగా ఉంటుంది. అంటే వాళ్ళు పెట్టే ఖర్చు కంటే ఆదాయం బాగుంటుంది, లేదా వచ్చిన ఆదాయంతా దాచుకుని ఖర్చు తక్కువ పెట్టుకుంటారు. కాబట్టి సింహరాశి జాతకులకు ఈ సంవత్సరం ఆదాయం అలాగే ధనముని దాచుకోవటం అనేటువంటిది ఒక గొప్ప యోగాన్ని ఇస్తుంది. అయితే పక్కనే ఇంకొక చిన్న మైనస్ పాయింట్ కూడా ఉంది. అదేమిటి అంటే రాజపూజ్యం 1, అవమానం 7. అంటే రాజపూజ్యం కంటే కూడా అవమానం ఎక్కువగా ఉంది. అందువల్ల వీరి సంపాదనని కాస్త దాన ధర్మాలకు కూడా ఉపయోగించినట్టయితే కాస్త రాజపూజ్యం కాస్త పెరుగుతుందన్నమాట. వీరికి సెప్టెంబర్ 12 వరకు గురువు ద్వితీయంలో అంటే రెండవ ఇంట్లో లోహమూర్తి, ఆ తరువాత మూడవ ఇంట్లో తామ్రమూర్తి. శని సంవత్సరమంతా కూడా పంచమంలో రజతమూర్తి. ఆగస్టు 17 దాకా, 17వ తేదీ దాకా 1వ ఇంట్లో ఉంటాడు. కేతువు సప్తమంలో 7వ ఇంటి రజతమూర్తులుగా ఉంటారు. ఏది ఏమైనా ఈ రాశి గురుగ్రహం సంవత్సరం ప్రారంభం నుంచి సెప్టెంబర్ 12 దాకా, కేతువు ఆగస్టు 17 నుంచి కూడా యోగిస్తారు. శని రాహు బలాలు లేవు అని చెప్పవచ్చు. ఈ రాశి వాళ్ళకి శుభాశుభ మిశ్రమ ఫలితాలు కలుగుతాయి అని చెప్పవచ్చు. ఎందుకు అంటే గ్రహ సంపత్తిని బట్టి శుభ అశుభ ఫలితాలు మిశ్రమంగా ఉంటాయి. ముఖ్యంగా ఉపాధ్యాయులకి జూన్ 19 నుంచి అక్టోబర్ దాకా ఒక సంకట కాలం కాబట్టి వాళ్ళు జాగ్రత్తగా ప్రవర్తించాలి. విద్యార్థులు చాలా కష్టపడితే గాని ఫలితాలు లభించవు. వ్యాపారులకు సంవత్సరం చివరిలో కాని లాభాలు చేతికి అందవు. ఇలా చూసినట్టయితే ఈ సంవత్సరం ప్రారంభం నుంచి నవంబరు దాకా కూడా అన్ని రంగాలలో ఉన్న వాళ్ళు జాగ్రత్తలు వహించాలి. రాజకీయ నాయకులకు కొంత గడ్డు కాలం అని చెప్పవచ్చు సింహరాశి జాతకులైన వాళ్ళకి. ఈ రాశి వాళ్ళకి అదృష్ట సంఖ్య 1, 3, 4, 5, 9 సంఖ్యలు కలిగిన తేదీలు, ఆదివారం, మంగళవారం, బుధవారం కలిసి వచ్చేటట్టుగా వీళ్ళు కనుక ఏదైనా కార్యములు ప్రారంభిస్తే ఇది యోగప్రదంగా ఉంటుంది. రాహుదోష నివారణకి ఈ సంవత్సరం అంతా కూడా దుర్గా స్తోత్ర పారాయణ చేయటం మంచిది. అలాగే సింహరాశి వాళ్ళకి అర్ధాష్టమ శని దోషం ఉంది. అంటే ఈ సంవత్సరం శని వాళ్ళకి చతుర్థంలో ఉండటం వల్ల అర్ధాష్టమ శని దోషం ఉంది. దీనికోసం వీరు శివారాధన చెయ్యాలి. స్త్రీలైతే శుక్రవారం పూట నియమాలు పాటించి దోషములను నివారింపజేసుకుని సత్ఫలితాలను పొందగలుగుతారు. ఏది ఏమైనా సింహరాశి వారు ఈ సంవత్సరము మిశ్రమ ఫలితాలను పొందుతారు.